జై శ్రీమన్నారాయణ శ్రీమద్భగవద్గీత మూడవ అధ్యాయము కర్మయోగము ముప్పయవ శ్లోకము మయీ సర్వాణి కర్మాణి సన్యస్ अध्यात्मचेतसा निराशीः निर्ममो भूत्वा युध्यस्व विगतज्वरः ओम् గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ నిష్కామ కర్మను ఉపదేశం చేస్తూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు అర్జున ఆత్మను గురించినటువంటి సంపూర్ణమైన వాస్తవమైనటువంటి జ్ఞానాన్ని పొందు అలా పొందిన తర్వాత నువ్వు చేసేటటువంటి కర్మలన్నీ కూడా నీకు అంతర్యామిగా ఉన్నటువంటి నాకే సమర్పిస్తూ నువ్వు చేసేటటువంటి కర్మలు పనులకి ఫలితాలను ఆశించకుండా ఇది నేను చేస్తున్న కర్మ ఇది నా పని అనేటటువంటి మమకారాన్ని కూడా వదిలేసి అయ్యో నేనేమైపోతానో అనేటటువంటి బెంగ కూడా పెట్టుకోకుండా నీకు సంబంధించినటువంటి విహితమైనటువంటి శాస్త్రోక్తమైనటువంటి పనులు చేస్తూ ఉండు అంటూ భగవానుడు చేసిన ఉపదేశాన్ని మనము ఏ రకంగా ఆచరించాలంటే మనం ఏమనుకోవాలి ఆ శ్రీమన్నారాయణుడికి నేను సేవకుడను నా చేత తనకి ఇష్టమైనటువంటి పనులు చేయించుకోవటం కోసం నాకు ఇంద్రియాలను ఆ భగవానుడే ఇచ్చాడు ఇచ్చి తన పనులు చేయించుకుంటూ ఉన్నాడు ఇలా అనుకోవటం వల్ల మనము చేసేటటువంటి పనులన్నీ భగవానుడి సేవ అయింది కనుక ఆ పనులు మనవి కాదు కనుక మమకారము పోతుంది ఇక తర్వాత ఈ పని చేసిన తర్వాత ఈ రకంగా భావన సాగిస్తూ మనం ఏమనుకోవాలి ఇంకా మరి కోట్లాది జన్మలలో చేసినటువంటి కర్మల నుండి నేను తరిస్తానా అని బెంగపెట్టుకోవద్దు మనం ఏ రకమైనటువంటి విశ్వాసము మనకి ఉండాలంటే ఇప్పుడు నాకు ఇంద్రియాలను ఇచ్చి తనకు ఇష్టమైనటువంటి పనులు నా చేత చేయించుకుంటూ ఉండేటటువంటి ఆ పరమపురుషుడే ఆ శ్రీమన్నారాయణుడే నన్ను సకల బంధముల నుండి విడిపిస్తాడు అనేటటువంటి అంత అచంచలమైన విశ్వాసముతోని మనకు సంబంధించినటువంటి మనకు విహితమైనటువంటి శాస్త్రోక్తమైనటువంటి పనులను హాయిగా ఆనందంగా చేస్తూనే ఉండాలి భగవానుడు చేసినటువంటి ఉపదేశాన్ని ఈ రకంగా మనము నిత్య జీవితంలో ఆచరించే ప్రయత్నము చేస్తూ ఆ పరమాత్మ పలికినటువంటి పలుకులను అదేవిధంగా పలికే ప్రయత్నం చేద్దాం మయి సర్వాణి కర్మాణి సన్యస్యాధ్యాత్మచేత నిరాశీర్నిర్మమో భూవ్యస్వ విగతజ్వర అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనంతవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మా శుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే తవ జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ